కొందరు ఉప్మా చేస్తారు, నాకు ఎప్పటికీ అర్థం కాదు. అందులో పదహారు పదార్థాలు వేస్తారు. రైతు బజార్లో దొరికే కూరగాయలన్నీ అందులో ఉంటాయి. అది ఉప్మా ఎందుకు అవుతుంది? ఏమిటో చెప్పమా అవుతుంది. అది ఉప్మా చేయడం చేతకాని వాడు చేసే పని. ఉప్మా అంటే కేవలం గోధుమ రవ్వ ఏదో ఆ ఉండేది ఏదో అదే ఉండాలి. ఇవన్నీ ఎందుకుంటాయి? తాళింపై పోపై కావాలంటే రెండు జీడిపప్పులే. వేరుశనగ గుళ్ళు తుపాకు గుళ్ళు వేస్తారేటండి? ఉప్మాలో వేరుశనగ గుళ్ళు వేయడం రుచి తెలియకపోవడం. అదే గడ్డి శనగ గుళ్ళు అందులో ఆ మాటి మాటికి అడ్డు తగులుతుంటే చికగ్గా లేదు. అసలు ఉప్మా తక్కువ, ఈ గుళ్ళు ఎక్కువ. రెండు క్యారెట్ వేస్తారు, కాకిరెట్ వేస్తారు, ఏంటది? శనగలు ఇవా? అది ఉప్మాయా? ఒక రకంగా ఎందుకు చేస్తారంటే అది రుచి పాడైంది, ఆ పాడైంది ఎదుటివాడికి తెలవద్దు, అందుకని ఇవన్నీ కలిపి మొత్తం కలిపేస్తూ ఉంటే ఉంటాడు, పోతే.